చూడండి, ఇక్కడ మన ఫారెస్ట్లో టోటల్గా మా బాస్ ల్యాండ్ వేరే కొత్తగా ల్యాండ్ అంటే ఆ పక్క పూట అసలు ల్యాండ్ ఉంది, దీన్ని కూడా ఆక్రమించుతున్నారు అట్లా. ఇది కనీసం ఇవన్నీ మొత్తం జూలు ఫ్లోరా బుష్ క్లియరెన్స్ ఇవన్నీ చేస్తున్నాము. స్టంప్స్ రిమూవ్ కూడా చేసేది ఉంది. తర్వాత మన ఇంటి దగ్గర ఉపాధంలో నేను కూడా చేపించాను, చాలా ఒక ఐదు వందల ఎకరాలు చేపించాను అట్లా. సేమ్ అదే పనిలాగా ఇక్కడ కూడా అట్లా నడుస్తూ ఉన్నది. అక్కడ ఫైర్ చేస్తున్నాం ఆడ. ఇది ఇవి టోటల్గా ఫైర్ చేసిన తర్వాత ఈ మూట్లు స్టంప్స్ మొత్తం టోటల్గా బుష్ క్లియరెన్స్ అయిపోయిన తర్వాత స్టంప్స్ రిమూవ్ చేస్తాం అన్నట్టు. అదేంటంటే ట్రాక్టర్ ద్వారా అది క్లియర్ అయిపోతూ ఉంటుంది. చూడండి, అంతా అక్కడ మొత్తం టోటల్గా ఇంత పెద్ద చెట్లు చూడండి, కనీసం ఒక థర్టీ మీటర్స్ ఉంటుందండి ఒక్కొక్క చెట్టు. కొన్ని సంవత్సరాల క్రితం చెట్లు ఇవన్నీ. అక్కడ ఫైర్ చేస్తున్నాం, వెంట వెంట ఫైర్ చేస్తూ ఉన్నాం. ఇది ఏంటంటే తర్వాత ఇవి మొట్లు చిన్న చిన్న మొట్లు ఉన్నాయి కదా, అవి ట్రాక్టర్ ద్వారా మొత్తం టోటల్గా క్రషింగ్ చేసేస్తాను. మొత్తం స్టంప్స్ అన్నీ మొత్తం టోటల్గా ఏర్లు బ్రాంచెస్ ఉంటాయి కదా, దాంతో పాటుగా కింది నుంచి మొత్తం టోటల్గా మన పత్తి కట్టే పప్పి పిప్పి లాగా చేస్తా చేసినట్టుగా ఇంకో ఇవన్నీ ఇట్లా ఉన్నాయి కదా, ఇవన్నీ ఇవన్నీ చేసేస్తాను అట్లా. చూడండి అది ఎంత జంగల్ ఉందో. ఇది మొన్న శనివారం నాడు చేసినాం మేము ఎంతవరకు. అది తోట, అది అక్కడ అక్కడ ఇల్లు కనిపిస్తుంది కదా, అది మ్యారేజ్ ఫంక్షన్ హాల్ అండి. అక్కడ కడతారంటే ఇప్పుడు కొత్తగా, అంతకుముందు ఉండే అక్కడ. ఇది రెస్టారెంట్ అన్నట్టు, ఈ జంగల్ ప్రాంతం అన్నట్టు. అంటే Sunday weekend, Sunday plus Saturday weekend నాడు ఇక్కడికి చాలామంది వచ్చేస్తారు అన్నట్టు, ఇట్లా పార్టీ చేసుకుంటారు. ఇప్పుడు ఏంటంటే ఇది దీన్ని మనోడు ఏం చేస్తున్నాడంటే మ్యారేజ్ ఫంక్షన్ హాల్ చేస్తున్నాడు ఇక్కడ. అయితే సిటీకి మన ఇండియాలో ఏంటంటే సిటీలోనే ఫంక్షన్ హాల్ ఉంటాయి, కానీ అక్కడ సౌండ్ పొల్యూషన్ అవుతుంది అని ఇక్కడ కేసు పెడతారని చెప్పి ఊరికి చివరగా కమ్సే కమ్ ఒక ఇరవై కిలోమీటర్ దూరంలోనే ఫంక్షన్ హాల్ కట్టుకోవడానికి కానీ దేనికైనా కానీ అనుమతిస్తారు ఇక్కడ గవర్నమెంట్. కాబట్టి అందువల్ల ఫారెస్ట్ ఏరియాలో మేము ఈ బుష్ క్లియరెన్స్ అంతా క్లియర్ జూలీ ఫ్లోర్ అంతా క్లియర్ చేస్తున్నాము. ఇది అయిన తర్వాత మళ్ళీ కన్స్ట్రక్షన్ వర్క్ స్టార్ట్ అవుతుంది అన్నట్టు. Okay okay thank you.